స్వాగతం my channel. ఈరోజు మనం నిమ్మకాయ వల్ల కలిగే లాభాలు ఏంటో అనేది తెలుసుకుందాం. మొదటిసారిగా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నిమ్మకాయలు మన రోజువారీ జీవితంలో చాలా సాధారణంగా కనిపించే పండ్లు. చిన్నగా పసుపు రంగులో పుల్లని రుచితో ఉన్న ఈ పండు మన ఆరోగ్యానికి, సౌందర్యానికి, అలాగే గృహ అవసరాలకు కూడా అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. ఈ నిమ్మకాయలో విటమిన్ సి యొక్క మంచి మూలం. నిమ్మకాయలో విటమిన్ బాగా ఉంటుంది. ఇది మన రోగ నిరోధక శక్తి పెంచుతుంది. శరీరంలో ఇన్ఫెక్షన్లు, జలుబు, దగ్గు వంటి సమస్యలను ఎదుర్కొనడంలో సహాయపడుతుంది. విటమిన్ సి శరీరంలో యాంటీ ఆక్సిడెంట్స్గా పనిచేస్తుంది. కణాలు దెబ్బతినకుండా కాపాడుతుంది. ఇక రోగ నిరోధక శక్తి పెరుగుదల. రోజు ఉదయం గోరువెచ్చని నీటిలో నిమ్మకాయ రసం కలిపి తాగితే శరీరానికి శక్తి వస్తుంది. ఇది టాక్సిన్స్ను బయటకు పంపిస్తుంది. శరీరం వ్యాధులతో పోరాడే శక్తిని పెంపొందుతుంది. ఇక జీర్ణక్రియ పెరుగుదల. నిమ్మరసం జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. గ్యాసు, అజీర్తి, ఉబ్బరం వంటి సమస్యలకు ఇది సహజమైన ఔషధం. భోజనం తర్వాత కొంచెం నిమ్మరసం తీసుకుంటే కడుపు తేలిగ్గా ఉంటుంది. బరువు తగ్గడానికి సహాయం చేస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి నిమ్మరసం ఒక మిత్రుల లాంటిది. ఉదయం ఖాళీ కడుపుతో గోరువెచ్చని నీటిలో నిమ్మరసం కలిపి తాగితే శరీరంలోని ఫ్యాట్ కరిగిపోవడానికి ఇది సహాయపడుతుంది. చర్మం ఆరోగ్యం. నిమ్మరసం చర్మాన్ని మెరిసేలా చేస్తుంది. ముడతలు, మచ్చలు తగ్గి తగ్గించడంలో సహాయపడుతుంది. నిమ్మరసం యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు కలిగి ఉండటం చేత మొటిమలు తగ్గుతాయి. నిమ్మరసం తేనె కలిపి మాస్క్ వేసుకుంటే చర్మం కాంతివంతంగా మారుతుంది. ఇంకా రక్తాన్ని శుభ్రం చేయటం. నిమ్మరసం శరీరంలో రక్తాన్ని శుభ్రం చేస్తుంది. ఇది లివర్, కిడ్నీలు సరిగ్గా పనిచేయడానికి సహాయపడుతుంది. ఫలితంగా శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. గుండె ఆరోగ్యం. నిమ్మకాయలో ఉండే పొటాషియం, విటమిన్ సి గుండెకు మేలు చేస్తాయి. రక్తపోటు నియంత్రణలో సహాయపడతాయి. కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి గుండెపోటు, స్ట్రోక్ల ప్రమాదం నుండి రక్షిస్తుంది. నోటి ఆరోగ్యం. నిమ్మరసం దంత సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. చెడు శ్వాసను తొలగిస్తుంది. అయితే నేరుగా ఎక్కువగా వాడితే దంతాలపై పొర కరిగిపోతుంది, కాబట్టి జాగ్రత్తగా అవసరం. మూత్రపిండ రాళ్ళు తగ్గించడంలో సహాయం. నిమ్మరసంలో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. ఇది కిడ్నీలో రాళ్ళు ఏర్పడకుండా నిరోధిస్తుంది. ఇప్పటికే రాళ్ళు ఉన్నవారికి కూడా ఇది కొంతవరకు ఉపశమనం కలిగిస్తుంది. జుట్టు ఆరోగ్యం. నిమ్మరసం జుట్టు సమస్యలకు మంచి పరిష్కారం. చుండ్రు తగ్గించడంలో ఇది సహాయపడుతుంది. జుట్టు రాలకుండా చేస్తుంది. నిమ్మరసం తలకు రాసి కొన్ని నిమిషాల నుంచి కడిగేస్తే జుట్టు మెరిసిపోతుంది. మరో ఎపిసోడ్లో మరొక రకం గురించి తెలుసుకుందాం. మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇప్పుడు చూసినందుకు మీకు ధన్యవాదాలు. Thank you.